రాత్రికి రాత్రే జిల్లా కలెక్టర్ల బదిలీ, 12 జిల్లాల కలెక్టర్ల బదిలీలు అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో 12 జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం బదిలీ చేసింది. నలుగురిని కలెక్టర్లుగా కొనసాగిస్తూ వేరే జిల్లాలో పనిచేసే అవకాశం కల్పించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు విజయానంద్ గారు అయితే ఉత్తర్వులు అయితే ఇచ్చారు. రాష్ట్ర స్థాయి పదవుల్లో ఉన్న కృతిక శుక్లా, హిమాంశు శుక్లా, రాజబాబు, ప్రభాకర్ రెడ్డి, కీర్తి రామసుందర్ రెడ్డి, నిశాంత్ కుమార్ సిరీలకు కలెక్టర్లుగా బాధ్యతలు అయితే ఇచ్చారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ కలెక్టర్ గారి పేరు అంటే పొజిషన్, ప్రస్తుతం ఎక్కడున్నారు, అది ఎక్కడికైతే వెళ్ళారనేది అయితే ఇవ్వడం జరిగింది. కృతికా శుక్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ డైరెక్టర్గా ఉండేవారు. ఇప్పుడు పల్నాడుకి అయితే కలెక్టర్గా వెళ్ళారు. పి రాజాబాబు ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉండేవారు, ప్రకాశం జిల్లా కలెక్టర్గా వెళ్ళారు. హిమాంశు శుక్లా మనకి సమాచార పౌర సరఫరాల సంబంధాల శాఖ డైరెక్టర్గా ఉండేవారు. ఆయన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు కలెక్టర్గా వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ నిశాంత్ కుమార్, ఈయన ఆబ్కారీ శాఖ డైరెక్టర్గా ఉండేవారు, అన్నమయ్య జిల్లాకు అయితే వెళ్ళారు. నెక్స్ట్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గారు అయితే మనకి సిసిఎల్ఏ కార్యాలయంలో సంయుక్త కార్యదర్శిగా ఉండేవారు. పార్వతీపురం జిల్లాకు అయితే కలెక్టర్గా వెళ్ళారు. ఏ సిరి గారు సెకండరీ హెల్త్ డైరెక్టర్ కింద ఉండేవారు. ఆయన కర్నూలుకు సంబంధించి కలెక్టర్గా వెళ్ళారు. వినోద్ కుమార్ గారు అనంతపురంలో కలెక్టర్గా ఉండేవారు. ఆయన బాపట్ల అయితే వెళ్ళారన్నమాట. తమీన్ అన్సారియా ఈయన ప్రకాశం కలెక్టర్గా ఉండేవారు, గుంటూరుకు అయితే వేశారు ఆయన. నెక్స్ట్ ఎన్ రామచంద్ర సుధన్ రెడ్డి మనకి రామసుందర్ రెడ్డి గారిని అయితే మనకి రిహాబిలిటేషన్ రీ సెటిల్మెంట్ కమిషనర్గా ఉండేవారు అనమాట. ఆయన విజయనగరం కలెక్టర్గా వేశారు. కీర్తి చేకూరిని సంయుక్త ఎండి ఏపీ ట్రాన్స్కో కింద ఉండేవారు. ఆయన్ని ఇప్పుడు తూర్పుగోదావరి ఆవిడని తూర్పుగోదావరికి సంబంధించి కలెక్టర్గా వేయడం జరిగింది. ఓ ఆనంద్ గారు అనమాట. పొట్టి శ్రీరాములు నెల్లూరు కలెక్టర్గా ఉండేవారు, అనంతపురం పంపించారు. ఎం శ్యాంప్రసాద్ గారు పార్వతీపురం మన్యం కలెక్టర్గా ఉండేవారు, సత్యసాయి జిల్లాకు పంపించడం అయితే జరిగింది. సో ఈ విధంగా జీవో అయితే రాత్రి రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.